నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. భగవంతుడున్నాడు అనేది చాలా స్పష్టంగా అందరూ చెబుతున్నప్పటికీ ఎందుకు కనపడడం లేదు ప్రత్యక్షంగా? శంకరాచార్య కూడా ఆ ప్రశ్న శివానందలహరిలో వేశారు. ఏకోవారిజ బంధవక క్షితినభో వ్యాప్తం తమోమండలం భిత్వా లోచన గోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభక వేద్య కిం న భవసి అహో ఘనతరం కీదృగ్భవేన్మత్తమక తత్సర్వం వ్యపనీయమే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. ఒక్కడే ఉన్నాడయ్యా సూర్యుడు. ఏకో వారిజ బాంధవక క్షితినభో వ్యాప్తం తమోమండలం భిత్వా, భూమి నుంచి ఆకాశం వరకు ఆయన ఉన్న అంతరిక్షం పైభాగం కదా అది. అంతరిక్షం పైభాగం నుంచి భూమండలం వరకు ఉన్న మొత్తం చీకట్టి పోగొట్టేస్తున్నాడు ఒక్క సూర్యుడండి, రెండో వాళ్ళు లేడు. ఎంత ఆశ్చర్యం ఇది! భగవల్లీలకి ఇంతకంటే ఏమన్నా కావాలా? ఎంత ఆశ్చర్యం ఇది! ఆ సూర్యుడిని ఏమన్నా విజ్ఞానం కనిపెట్టిన వాళ్ళు, ఈ నాస్తికులు వీళ్ళందరూ ఏమన్నా కనిపెట్టి సూర్యుని అక్కడ పెట్టారా? ఐన్స్టీన్ గారు 3000 పరిశోధనలు చేశాడు, 3000 ఆవిష్కరణలు చేశాడు. ఆయన అడిగారట, ఇన్ని ఆవిష్కరణలు చేశారు కదా, దేవుడు ఉన్నాడని మీరు నమ్ముతున్నారా అంటే, ఉన్న వాటిని మేము కనిపెట్టాం కానీ అక్కడ పెట్టినవాడు వాడే కదా అన్నట్టు. ఐన్స్టీన్ లాంటి వాళ్ళు అలా మాట్లాడతారు. వీళ్ళంతా స్టెయిన్ స్టీల్ గాళ్ళు, వీళ్ళు ఏం మాట్లాడితే ఉపయోగమే ఉంది ఇక్కడ? నిజమైన విజ్ఞానవేత్త ఎప్పుడూ దేవుణ్ణి వ్యతిరేకించడు. విజ్ఞానానికి, శాస్త్రానికి, దైవానికి ఏమీ వ్యతిరేకత లేదు. అవి రెండు సమన్వయం చేసుకోవచ్చు హాయిగా. ఆయన అన్నాడు స్పష్టంగానే, సూర్యుడి శక్తో, చంద్రుడి శక్తో, విద్యుత్ శక్తో ఏదో ఉన్నది మేము కనిపెట్టాం కానీ నేనేమి కరెంటు కనిపెట్టి అక్కడ పెట్టలేదు కదా, అది అక్కడ ఉందని చెప్పాను నేను. ఎలా బల్బు ఎలా వెలగాలో చెప్పాను అంతే కదా. బల్బు కనిపెట్టినవాడు నేను ఎంత గొప్పవాడిని అయితే ఆ విద్యుత్ కనిపెట్టినవాడు ఎంత గొప్పవాడు. ఇది ఐన్స్టీన్ మాట. అంచేత విజ్ఞాన శాస్త్రం చదివినంత మాత్రాన్ని దేవుణ్ణి కాదని అనవలసిన అవసరమేం లేదండి ఇక్కడ, అజ్ఞానం తప్ప. శంకరాచార్య ఏమంటున్నారు, నిజంగా సూర్యుడు ఉన్నాడు కదా, కనపడుతున్నాడు కదా, ప్రత్యక్ష దైవం. మనం మాఘమాసంలో ఆదివారం పరమాన్నం ఉండే నైవేద్యం పెడదాం, ప్రత్యక్ష సూర్యనారాయణ అంటుంది, కనపడుతున్నాడు. ఆయన ఎంత పని చేస్తున్నాడు? ఆయన దగ్గరికి మనకి ఎన్ని కోట్ల మైళ్ళ దూరం ఉందండి, ఎన్ని కోట్ల మైళ్ళు. ఇంత దూరం ఆ కాంతి వ్యాపించడమా? పగలల్లా ఈ లైట్లు ఏవీ అవసరం లేకుండా హాయిగా మనం హాయిగా తిరుగుతున్నామా? మంటెత్తిపోతుంటే వేసవకాలం ఇక్కడ 46 డిగ్రీలు. కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నవాడు భూమండలం మీదకి, hyderabad మీదకి 46 డిగ్రీలు. మళ్ళీ మనం మేము కాకినాడతో తెలిసింది మీ పనేనా ఇవ్వండి, మాకు ఇక్కడ 48 అన్నారు వాడు, 2 డిగ్రీలు ఎక్కువ ఆంధ్రాలో. అందుకని ఇంత కాంతిని గుప్పేసి మొత్తం మీద ఉడికించేస్తున్నాడే మనుషుల్ని, వెలుగు కాకుండా వేడి కూడా పంపించి. ఎంత దూరం ఆయన పక్కన నాంపల్లి స్టేషన్లో ఉన్నాడు ఆయన.
ఇది ఇంతకంటే భగవల్లీలకు ఉదాహరణ ఏమైనా కావాలా వేరే? వీడు మాట్లాడే వాళ్ళు ఎవరన్నా అక్కడ పెట్టారా ఆయన్ని? అంత సూర్యుడు, స్వామి ఏమంటున్నాడు, అంత సూర్యుడు కాంతి గుప్పిస్తున్నాడు, అంత చీకటి పోకూడదు. అంతేకాదు లోచన గోచరోపి భవతి, కళ్ళకు కూడా కనపడుతున్నాడయ్యా. పోనీ కంటితో చూడలేకపోయినా కనీసం ఒకసారి ఇలా చూసి బాబోయ్ నమస్కారం చేసుకుంటున్నావా లేదా, పొద్దున్నే సూర్యుడికి ప్రార్థన పద్యాలు పాటలు పాడుకుంటున్నావా లేదా? పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ పొన్న పువ్వు మీద పగడంపు పొడిచాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తూ బాలుడు ఉల్లి పువ్వు ఛాయ ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడిచాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. పాడుకుంటున్నావా లేదా ఇలాగా? అలా మా కళ్ళకు కనపడుతున్నాడు, చీకటిని పోగొడుతున్నాడు. కానీ వేద్యకిం నభవసి త్వం కోటి సూర్య ప్రభక. వేదం ఏం చెబుతోంది? నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకా నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని. పరమాత్మ ఉన్న చోట సూర్యుడు ప్రకాశించడు. నతత్ర సూర్యో భాతి నేమా చంద్రమాహ, చంద్రుడు కూడా అంతే. అంటే విద్యుత్ కాంతులు అగ్ని గురించి చెప్పవలసిన అవసరం లేదని చెప్పి. పరమాత్మ కాంతి ముందు సూర్యకాంతి దిగదుడిపే. సూర్యుడి ముందు టార్చ్ లైట్ వేయడం ఎంతో పరమాత్మ ముందు సూర్యకాంతి అంతే. పైగా ఆ సూర్యనారాయణమూర్తి హిందూ దేవతలకి పేర్లు పెట్టారు. ఆ పేర్లు ఎంత మహానుభావులు ఋషులు ఎలా పెట్టారో చూడండి. సూర్యనారాయణమూర్తి, నారాయణ తీసేయండి, ఒట్టి సూర్యగోళం కింద లెక్క, అందులో ఉన్నవాడు నారాయణుడు, అందులో ఉన్నవాడు నారాయణుడు, అంతఃస్థిత ఆయన నారాయణ. అదే తేజస్సు మనలో ఉంది. సయశ్చాసావాదిత్యే సయశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే. ఈ జీవుల్లో ఏ కాంతి ఉందో ఏ తేజస్సు ఉందో అదే సూర్యుల్లో కూడా ఉందయ్యా. ఆ సూర్యుల్లో ఉన్నవాడు నారాయణమూర్తి, నారాయణ తేజస్సు కాబట్టి సూర్యుడు అలా ఉన్నాడు. లేకపోతే ఒట్టి బింబంలా ఉంటాడు ఆయన, వేలాడితే పడిపోయేలాగా. ఆ నారాయణుడే ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాడు. యచ్చకించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. మరి ఇంత ప్రపంచమంతా వ్యాపించి ఉన్నవాడు సూర్యనారాయణమూర్తి మనకు కనపడుతున్నాడే, చీకటంతా పోగొడుతున్నాడే, ప్రత్యక్షంగా కనపడుతున్నాడే. నువ్వు కోటి సూర్య ప్రభాభాసమానుడివి అంటున్నారు కదా, నువ్వెందుకు కనపడవయ్యా అని ఆయన ఏమంటారంటే, నీ తప్పు లేదయ్యా, నా అజ్ఞానానికి నువ్వేం చేస్తావు. అహో ఘనతరం కీదృగ్భవేన్ మత్తమహ. నాకు ఈ రకరకాల నేను జీవుణ్ణి అనుకుని, నేను దేహం అనుకుని, నేను మనస్సు అనుకుని, నాకు భర్త ఉన్నాడని, నాకు భార్య ఉందని, నాకు పిల్లలు ఉన్నారని, నాకేవో బాధ్యతలు ఉన్నాయని, బరువులు ఉన్నాయని ఈ చెత్త చెదారం అంతా కప్పేసుకున్నానయ్యా, ఇదే తమహ చీకటి. అంటే కోటి సూర్య ప్రభాభాసమానుడైన భగవంతుడు కూడా పోగొట్టలేనంత చీకటిని మనం కప్పేశాం. ఒక రకంగా మనమే గొప్పవాళ్ళని దేవుడు కంటే. ఆయన అందరినీ కాపాడుతున్నాడు, మనల్ని కాపాడట్లేదంటే ఆయన కూడా కాపాడలేనంత భ్రష్ట స్థితిలోకి వెళ్ళిపోయామన్నమాట మనం. ఇంకా తీవ్రవాదం అంటారు దీన్ని.
ఆయనకు కూడా సాధ్యం కాదు. ఒరే నేను ఎవరినైనా కాపాడగలను కానీ నిన్ను కాపాడలేనురా. వెనకటికి ఎవడో ఒక ఆయన జగన్నాథ పండితరాయలు లాంటి కవి ఆ పూరి జగన్నాథ స్వామిని చూసి సవాల్ చేశాట. వాడిని కాపాడాను వీడిని కాపాడాను అనడం కాదు, నీకు దమ్ముంటే నా పాపాలన్నీ పోగొట్టారట. కవిగారి లౌక్యాలు అలాగే ఉంటాయి. నీకు దమ్ముంటే నా పాపాలన్నీ పోగొట్టు, నీకు దమ్ముంటే నేను చేసినన్ని పాపాలు ఎవడూ చేయలేదు, ఇంకా నా పాపాలు పోగొట్టు నీకు దమ్ముంటే వాడి పాపాలు వీడి పాపాలు అనడం కాదు అన్నట్టు. ఇప్పుడు ఈయన గారి పాపాలు పోగొట్టకపోతే దేవుడు బరువు పోతుంది. ఇక్కడ కవులు అలాగే మాట్లాడతారు లౌక్యంగా, మొత్తం ఆయన నెత్తి మీదకి దోసేయడు. నీకు దమ్ముంటే నా పాపాలు పోగొట్టవయ్యా అన్నట్టు బెదిరిస్తాడు అవసరమైతే. అంతేకాదు, బౌద్ధులు జైనులు బాగా విజృంభించి పూరిలో వాదనలు చేసే రోజుల్లో ఒక ఆయన ఉన్నట్ట, ఉపస్థితానాం బౌద్ధానాం మదధీనాహితే గతి అన్నట్ట. ఇక్కడ బౌద్ధులు జైనులు బాగా ఉన్నారు, వాళ్ళు దేవుడు లేడని రకరకాలుగా వాదిస్తున్నారు. వాళ్ళు దేవుడు ఉన్నాడని నిరూపించి నీ గౌరవం నిలబెట్టాలంటే వైదిక పండితుడు నేనే దిక్కు, నన్ను కాపాడుకో అన్నట్టు. ఇదో బేరం ఇక్కడ. అద్వైతిని వేద పండితుడిని నేను ఒక్కనే ఉన్నాను ఇక్కడ, నేను నిలబడితేనే నువ్వు ఉంటావు, లేకపోతే నీ గుడి మీద దాడి చేస్తారు. ఎందుకంటే ఆ రోజుల్లో రాజులు బౌద్ధాన్ని అవలంబించారండి. రాజులు ఏది అవలంబిస్తే అదే కదమ్మా. రాజుగారు స్వామీజీ దగ్గరికి బాగా వెళ్ళి అస్తమానం దండాలు పెడుతుంటే అందరూ అక్కడ కడతారు. ఆయన వెళ్ళడం మానేస్తే మిగిలిన వాళ్ళు కూడా మానేస్తారు. నమశివాయ.